హాయ్ అండి అందరికీ, welcome back to super Sumedha Tufaan Tuvin YouTube channel. ఈరోజు వచ్చేసి నేను చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. నేను ఏ విధంగా వండుతానో ఒకసారి అయితే చూసేద్దాం. ఫస్ట్ కళాయిలో అయితే ఆయిల్ అయితే వేసుకున్నాము. తర్వాత 4 లవంగాలు, 2 యాలక్కాయలు, ఒక చిన్నది దాల్చిన చెక్క ముక్క అయితే వేసాను అనమాట. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి అయితే కలుపుకున్నాను. తర్వాత ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. తర్వాత కొంచెం పసుపు కూడా వేసాను. ఆ రెండు వేసి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి, వీడియో తీయలేదు, అది మర్చిపోయాము. నెక్స్ట్ అయితే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే మనం ఆనియన్స్లో అయితే వేసేసుకుంటున్నాము. చికెన్ నీచు వాసన రాకుండా ఉండాలి అంటే కొంచెం నిమ్మకాయ రసం అయితే వేసి శుభ్రంగా అయితే కడుక్కుంటే మనకి వాసన అనేది రాదు. అలా చికెన్ మొత్తం వేసేసి ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక అవి కొంచెం మగ్గడానికి ఉడకడానికి అయితే గల్లుప్పు అయితే చికెన్లో అయితే వేస్తున్నాను అనమాట. అలా వేసి ఒకసారి అయితే ఆ చికెన్ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుంటున్నాను. తర్వాత చికెన్లోంచి వాటర్ వచ్చినాక ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా అయితే మనం చికెన్ని ఉడకపెట్టుకోవాలి. రెండు చిన్న చిన్న టమాటాలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే టమాటా ముక్కలు అయితే వేసేసాను. అవి మగ్గడానికి మూత అయితే పెట్టేస్తాను అనమాట. కాసేపు అయితే అవి చికెన్ అయితే ఉడికిద్ది, టమాటాలు అయితే మగ్గిపోతాయి అనమాట. మూత పెట్టేసాను. అవి మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఓపెన్ చేసి చూసాను అనమాట. నీళ్ళైతే ఎగిరిపోయిన ఆయిల్ అయితే పైకి వచ్చింది. అప్పుడు మనం కారం అయితే వేసుకోవాలి. నాన్ వెజ్లో అయితే ఎక్కువ కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది అనమాట కర్రీస్. ఆ కారం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇలా మొత్తం కారం చికెన్ ముక్కలు అన్నిటికి పట్టేటట్టు అయితే ఒకసారి అయితే కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం పులుసు కోసం కొంచెం అయితే వాటర్ అయితే పోస్తున్నాను. మనకి తగ్గట్టు పోసుకోవాలి. మనం ఎంత గ్రేవీ కావాలనుకుంటే గ్రేవీ, పులుసులా తినాలనుకుంటే పులుసులాగా అయితే మనం వాటర్ని దానికి తగ్గట్టు అయితే వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. ఈ మసాలా పౌడర్ ఏంటంటే దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, మరాఠీ మొక్క ఉంటాయి కదండి, అవన్నీ పొడి అయితే చేసేసుకుని మసాలా అయితే చికెన్ కర్రీలో అయితే వేసేసాను. తర్వాత లాస్ట్లో కొంచెం జీడిపప్పు పొడి అయితే వేసాను. ఎందుకంటే కొంచెం గ్రేవీ థిక్నెస్ అయితే వస్తుంది అనమాట జీడిపప్పు పొడి వేస్తే. అది కూడా వేసేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకున్నాను. కర్రీ అయితే దగ్గరికి వచ్చిందండి, చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ చూసారు కదండి ఎంత బాగుందో, కర్రీ అయితే బాగా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you for watching.